యదా భూత పృథక్ భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. మన కళ్ళకు కనిపించే ఈ స్థూల విశ్వము అంతా ఒకే పరమాత్మ యందు, ఆ పరమాత్మ యందు ఈ స్థూల విశ్వాన్ని ఎవడైతే చూడగలుగుతున్నాడో వాడు పరబ్రహ్మ గురించిన జ్ఞానమును పొందుచున్నాడు. మనకు ఈ ప్రకృతిలో మూడు రకాల క్షేత్రాలు కనబడతాయి. ఒకటి కొండలు, గుట్టలు, పర్వతాలు. ఇవి కదలవు, ఎందుకంటే వీటిలో ఉన్న పరమాణువులు అన్నీ ఘనీభవించి ఉంటాయి, అందుకని కదలలేవు. వీటి ప్రకృతి సిద్ధమైన పెరుగుదల మన కళ్ళకు కనిపించదు. అలాగే చెట్లు, ఇవి పెరగడం మనకు కనిపిస్తుంది, కానీ కదలలేవు. విత్తనంలో నుండి మొక్క పెద్దది అయి చెట్టు మహావృక్షం అవుతుంది. ఇది కూడా అనేక పరమాణువులు సముదాయమే. గాలి, నీరు, గాలి కనిపించదు, నీరు కనిపిస్తుంది, తనకు తానుగా కదులుతుంది. నీటిలో ఉన్న పరమాణువులు ఘనీభవించినప్పుడు మంచుగడ్డగా మారి కదలలేవు. మానవులు, జంతువులు, పక్షులు, పాకే జంతువులు అన్నీ కూడా కదిలేవే. ఇవి కూడా అనేకానేక పరమాణువుల సముదాయంతో ఏర్పడతాయి. కానీ లోపల చైతన్యం ఉన్నంత వరకు కదులుతాయి. ఆ చైతన్యం ఆగిపోతే కదలలేవు. ఎన్నో పనులు చేయగలిగే మానవుడు కూడా లోపల ఉన్న చైతన్యం ఆగిపోతే కదలలేడు. అంటే కదిలేవి కదలనివి అన్నిటిలో కూడా పరమాణు రూపంలో పరమాత్మ చైతన్యం ఉంది. ఈ పరమాణువు నుండే ఈ అనంత విశ్వము ఆవిర్భవించింది. దీనికి మరొక ఉదాహరణ ఏమిటంటే, ఆకాశం అంటే స్పేస్ ఉంది. ఆ స్పేసులోని ఈ భూమి, దానితో పాటు అన్ని గ్రహాలు, సూర్యుడు, సూర్యుని మాదిరి ఉన్న కోట్లాది నక్షత్రాలు, ఇవి అన్నీ కలిగి ఉన్న గెలాక్సీలు అంటే పాలపుంతలు, ఇవన్నీ కూడా ఈ స్పేసులో ఉన్నాయి. అదే స్పేస్ మనలో కూడా ఉంది. మన ఊపిరితిత్తుల్లో స్పేస్ లేకపోతే గాలి లోపలికి పోదు. జీర్ణాశయంలో స్పేస్ లేకపోతే ఆహారం లోపలికి పోదు. గదిలో స్పేస్ లేకపోతే మనము నడవలేము, తిరగలేము. కాబట్టి ఈ స్పేస్ మన లోపల ఉంది, బయట ఉంది, అంతటా ఉంది. ఈ అనంత విశ్వం అంతటా ఉంది. ఇంకొంచెం పైన ఆలోచిస్తే ఆ స్పేసులోనే మనం ఉన్నాము. అంటే స్పేస్ సర్వత్రా నిండి ఉంది. ఆ స్పేసులోనే ఈ అనంత విశ్వం తిరుగుతూ పరిగెడుతూ ఉంది. ఈ తత్వాన్ని పరమాత్మకు అన్వయించుకుంటే పరమాత్మ అనే విశ్వ చైతన్యము, కాస్మిక్ ఇంటెలిజెన్స్ అంతటా విస్తరించి ఉంది. అదే విశ్వ చైతన్యము మనలో ఆత్మస్వరూపంగా ఉంది. ఇంకా ఆలోచిస్తే ఈ విశ్వ చైతన్యంలోనే మనం ఉన్నాము. శరీరం ఉన్నప్పుడు ఇదే చైతన్యము శరీరంలో ఉంది. శరీరము పడిపోగానే విశ్వ చైతన్యంలో కలిసిపోయింది. అంటే ఈ అనంతమైన విశ్వ చైతన్యంలో నుండి చరాచర జీవరాశులు పుడుతున్నాయి, మరలా ఈ చైతన్యంలో విలీనమైపోతున్నాయి. కేవలం ఈ శరీరము ధరించినప్పుడే పేరు ఆకారంతో ప్రకటితపడుతున్నాయి. ఇదే విషయాన్ని ఈ శ్లోకంలో ప్రతిపాదించారు వ్యాసుల వారు.
కాబట్టి అన్నిటిలో పరమాత్మను, పరమాత్మలో అన్నిటినీ చే చూచేవాడు బ్రహ్మ సంపద్యతే అంటే బ్రహ్మను పొందుతున్నాడు. మన విషయానికి వస్తే మనం పేరును బట్టి, ఊరును బట్టి, ప్రాంతాన్ని బట్టి, కులాన్ని బట్టి, పదవులను బట్టి మానవులను విభజిస్తున్నాము. అది తప్పు. అందరిలో పరమాత్మ ఉన్నాడు. అందరినీ సమానంగా ఆదరించాలి. ఈ విషయం తెలుసుకుంటే బ్రహ్మ గురించి తెలిసినట్టే. మరి ఈ విషయం ఎలా తెలుస్తోంది అంటే అనుపశ్యతి అంటే శాస్త్రములు చదవడం వలన, అధ్యయనము చేయడం వలన, గురువుల వలన, వినడం వలన తెలుస్తుంది. కాబట్టి గురుసేన సత్సంగము చాలా ముఖ్యము. ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతుంటే ఈ జ్ఞానము కలిగే అవకాశము లేదు. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ నకరోతి న లిప్యతే. మనం తెలుసుకోవాలి అనుకుంటున్న బ్రహ్మ ఎలాంటి వాడు అంటే ఆ బ్రహ్మతత్వానికి మొదలు లేదు, ఆఖరు లేదు, సత్వ రజస్తమో గుణములు లేవు. అవ్యయుడు అంటే నాశనము లేనివాడు. ఈ బ్రహ్మతత్వము మన లోపల ఉంది, బయట ఉంది. మన లోపల ఉన్న బ్రహ్మ ఏమీ చేయడు. మనం చేసే కర్మలను కేవలం సాక్షిగా చూస్తుంటాడు. ఆ కర్మలు కానీ ఆ కర్మ ఫలములు కానీ ఆ బ్రహ్మకు అంటవు. ఈ పరమాణు స్వరూపుడు అయిన పరమాత్మ అంటే నక్ష క్షేత్రజ్ఞునకు అది లేదు, అంతము లేదు. ఆయనకి క్షేత్రంలో ఉన్న ఏ గుణములు అంటవు. ఆ క్షేత్రజ్ఞుడు నిరంతరము ఈ క్షేత్రంలో ఉన్నా క్షేత్రం యొక్క గుణములు వాసనములు ఆయనకు అంటవు. శరీరస్థోపి అంటే పరమాత్మ ఆత్మస్వరూపుడుగా అందరి శరీరంలో ఉన్నాడు, ఎక్కడో దూరంగా లేడు. మనం లోపల ఉన్న పరమాత్మను వదిలి ఆయన కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాము. అందుకే దేహమే ఒక దేవాలయము అని అంటారు. ఆ దేహంలో ఉన్న ఆత్మస్వరూపమే దేవుడు. ఆ దేవుడు ఏమీ చేయడు. మనం ఎలా చేసినా చూస్తూ ఉంటాడు. మనం చేసే కర్మలు దాని ఫలములు ఏవి ఆయనకు అంటుకోవు.